హాయ్, నమస్తే, నేను మీ Padmaja Reddy. Welcome to Padmaja Reddy's kitchen. ఈరోజు నేను తయారు చేయబోయేది Semiya Halwa. అందుకు కావలసిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, ఒక కప్పు నిండా సేమ్ కప్పు చక్కెర, పావు కప్పు జీడిపప్పు, ఓ పావు కప్పు ద్రాక్ష, ఇది యాలకులు. కానీ ఇది ఇందులో ఒక నాలుగైదు యాలకులు వేసుకున్నా సరిపోద్ది మనం ఒక స్మెల్కి, టేస్ట్కి. ఇది వచ్చి పావు కప్పు నిండా. Halwa తయారు చేసే విధానం చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని
మమ్మీ త్వరగా మూడు పక్కకి వెళ్ళిపోతుంది.
దాని మీద పాన్ పెట్టుకొని దీనిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇందులో ఫస్ట్ జీడిపప్పు కొంచెం దోరగా దోరగా వచ్చేటట్టు వేయించండి, లైట్ దోర. తర్వాత ద్రాక్ష కూడా వేయించుకుందామండి. ఇటు విడివిడిగా ఎందుకంటే వేయించడం. ద్రాక్ష ద్రాక్ష తర్వాత బాదం పప్పు. అంటే ఇప్పుడు మూడు రకాలు వచ్చేసాయి కదా, జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు. అదే పాన్లో కప్పు కప్పు నిండా సేమియా తీసుకొని ఆ నెయ్యిలోనే వేయించుకున్న నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే దోరగా సేమియా కొంచెం దోరగా వేగితే Halwa మంచి వాసన వస్తా తినడానికి టేస్ట్గా ఉంటుందండి. మనం కప్పు సేమియా వేయించుకున్నాం కదండి, సేమ్ కప్పుతో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు వేడి చేసి పెట్టుకోవాలా, రోలింగ్ బాయిల్. ఎందుకంటే నీళ్లు బాగా తెల్లబెట్టి పెట్టుకుంటే మనకి ఉడికేటప్పుడు చాలా బాగా స్మూత్గా రావడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం నీళ్లు పెట్టాం కదండి, రెండు కప్పుల నీళ్లు బాగా మరిగించాలి ఆ నీళ్ళని, అంటే రోలింగ్ బాయిలింగ్ లాగా అనమాట. ఆ మరిగి నీళ్ళని చూడండి ఒకసారి బాగా మరిగించాల. మరిగిస్తే ఏం లేదు, Halwa చాలా స్మూత్గా బాగా టేస్టీగా బాగా వస్తుందండి. ఇప్పుడు బాగా మరిగిన నీళ్ళని తీసుకొని ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి పాన్లో సేమియా, అందులో పోసేయండి. మర్చిపోవద్దండి, ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్. ఇప్పుడు సేమియాలో వేడి నీళ్ళు పోసాం కదండి, చూద్దాం ఒకసారి. ఇది లో కాకుండా కొంచెం హై కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం దగ్గరగా ఫైవ్ టు సెవెన్ మినిట్స్, ఐదు నుంచి వేడి ఏడు నిమిషాలు లోపల ఉడికిపోద్దండి. సేమియా చాలా ఈజీగా ఉడికిపోద్ది. మనం అంతా టోటల్గా టెన్ మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి ఇది. ఇప్పుడు చూద్దామండి, సేమియా దగ్గరగా ఓ ఉడికిందండి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, కప్పు చక్కెర ఉంది కదా, చక్కెర తీసుకొని ఈ సేమియాలో వేసేయాలండి. కొంచెం సేపు చక్కెర కరిగిందాక అలా ఉడకనిద్దాం. ఇప్పుడు చక్కెర పోసాం కదండి, చక్కెర పోసి బాగా కలిపేసిన తర్వాత ఒక కప్పు పాలు పాలు పోసామండి. చక్కెర వేసేసాము, తర్వాత పాలు పోసాము. ఫైనల్గా ఇలాగా కొంచెం సేపు ఇలా మసిలేలాగా దగ్గరగా ఉడికేలాగా కొంచెం చూసామంటే అయిపోయిందండి. చూడండి, దగ్గరగా జారుగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది క్రీమీ కన్సిస్టెన్సీకి వచ్చేసిందండి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఇలాచి, ఒక నాలుగు ఇలాచి పౌడర్ తయారు చేసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ ఇవి ఉన్నాయి కదా, జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు అన్నీ గార్నిష్ అనుకోండి, మన టేస్ట్గా అనుకోండి, అన్నీ రెడీగా చేసుకున్నామండి. అన్నీ వేసుకొని ఒకసారి అలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు అయిపోయింది అనమాట Halwa రెడీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసాము. మీకేం లేదండి, ఇంకొంచెం ఆయిల్ కావాలన్నా కొంతమంది నెయ్యి అంటే బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళు కావాలంటే వేసుకోవచ్చు. కానీ ఆల్మోస్ట్ టూ స్పూన్స్తోనే మనకి Halwa రెడీ అయిపోయింది. ఈ Halwa ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. చూడండి Semiya Halwa ఎంత వావ్, బాగా నెయ్యి వాసన చాలా బాగుందండి. ఇప్పుడు టేస్ట్ చూద్దామా?
ఒక చిన్న బౌల్లో.
సూపర్.